హలో ఎవ్రీబడి, సువర్ణమయకి స్వాగతం. నాతో పాటు Hyper Aadi గారు, సుదర్శన్ గారు, మా director Kaushik and the most beautiful Anupama గారు ఉన్నారు.
అన్నా మీరు హోస్టే కదా, గోస్ట్ మాట్లాడని మాట్లాడుతున్నారు.
అంటే అలా మాడవని సినిమా మన సినిమా అలా కదా.
ఆ ఫీల్లో ఉండిపోయారు.
అంటే Kishkindhapuri సెట్కి రాంగల ఆ వైపు అదే నాకు అదే భయం వేసింది.
మీలోకి వచ్చి కాసేపు మీలోకి వచ్చిందేమో అంత భయం వేసింది.
సెట్కి రాంగల నాకు నాలో ఎవడన్నా వచ్చాడా ఏంటి, అందుకే చిన్న ఇంట్రడక్షన్ ఇద్దాం. నన్ను ఇలా హోస్ట్లో కూర్చోబెట్టారు కదా. పైగా సినిమా మన సినిమా ఇంకో 10 రోజులు రిలీజ్ అవుతుంది.
అవును,
ప్రమోషన్స్ ఎలా చేయాలి, ఏం చేయాలి ఏంటో, పైగా మీ డేట్స్ అసలు లేవంటున్నారు.
అయ్యో బాబాయ్,
అసలు మీ వల్ల Hyper Aadi గారి డేట్స్ లేవనేసరికి ఇప్పుడే దొరికిందన్నారు. దొరికింది ఇమీడియట్గా మేము అందరూ పరిగెట్టుకుంటూ వచ్చాం.
లేదన్నా.
అందుకే ప్రమోషన్స్ లేట్ అయ్యాయి.
అయ్య బాబాయ్,
మీ డేట్ వల్ల లేట్ అయిపోయింది. ఏంటండి మీరు?
లేదు,
నేను ఎన్ని రోజుల నుంచి ఇంట్లో వెయిట్ చేస్తున్నా తెలుసా?
ఏంటండి
5 days.
Heroine గారి మీద సానుభూతితో నా మీద చెప్తానంటున్నారు.
మీ
నాకు తెలిసి ఆవిడ డేట్లే ప్రాబ్లం అయి ఉంటాయి.
అస్సలు నా డేట్స్ కాదు, మీదే ఇష్యూ.
పాపం ఆ ప్రమోషన్స్ ఉన్నారు. ఆవిడ పరదా సినిమా అప్పటి నుంచి ప్రమోషన్ చేస్తూనే ఉన్నారు, మీడియా ముందే ఉన్నారు పాపం.
ఎస్, కంటిన్యూస్ గా చేస్తున్నాను.
పరదావి ఆల్మోస్ట్ మన Kishkindhapuri కూడా పనికి వస్తాయి అవే. మరి
సరే కానీ ఇప్పుడు కొంచెం మీ అందరు కలిసి కొంచెం ప్రమోషన్స్ ఒక మంచి ఐడియాస్ చెప్పండి. మీకు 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 తెలుసు అసలు బాగా ప్రమోషన్స్ ఎలా చేయాలి సినిమా అని.
ఇప్పుడు ఐడియాస్ అంటే
మన సినిమాకి తగ్గట్టు.
ఉంటే జబర్దస్త్ ప్రమోషన్స్కి వెళ్తారు మీరేమో, మా ప్రమోషన్స్ రారా అండి, మా సినిమా ప్రమోట్ చేయరా అండి?
లేదు ఎందుకు చేయం సార్,
ఏమది సినిమా కాదండి,
మేము చాలా కష్టపడి తీసామండి.
మ్యాటర్ అది కాదు.
మాకు లేవా కథలు, లేదా ఆత్మ.
పైగా ఈ జానర్లో ఏ సినిమా రావడానికి కష్టపడి తీసామండి.
నాకు తెలిసి ఇంటర్వ్యూకి 25 లక్షలు పెట్టి ఒక సెట్ వేసిన ప్రమోషన్ కంటే పెద్ద ప్రమోషన్
ఏ డబ్బులు చెప్పకండి.
చెప్పచ్చు సార్. ఎందుకు చెప్పాలి కూడా, ఎందుకంటే నాకు తెలిసి ఇంటర్వ్యూలకి ఎవరు ఇంత భారీ రేంజ్లో ఎవరు ప్రమోషన్స్ చేయలేదు,
అంటే చాలా మంది
అందుకే సెట్ అయిపోయాక ప్రమోషన్ వీడియో కూడా తీద్దాం అనుకుంటున్నాం.
చేయాలి.
ఇదే షూటింగ్ జరిగిన ప్లేస్ అనుకుంటారేమో.
భారీగా ఉండాలి, స్కేరీగా ఉండాలని షూటింగ్ జరిగిన ప్లేస్ లా ప్లాన్ చేసాం.
అదే
సార్ ఐడియాస్ చెప్పండి, అందరికి ఒక ఐడియా అలా అలా వెయ్యండి.
చెప్పు, నువ్వే ఏదో క్రియేటివ్ గా ఫస్ట్ ఐడియా చెప్పు.
ఐడియాస్
నేను మొత్తం డ్రైన్ అయిపోయాను.
Ideas ideas ideas
నా దగ్గర ఇంకే ఐడియాస్
Yes ideas.
ideas ideas, ఒక్కొక్క ఐడియా ఒకటి త్రో చేయండి.
ideas. ఇప్పుడు కొంచెం హర్రర్ సినిమా కాబట్టి
అలాగా
ఇగో ఇలాంటి వాటిలో Hyper Aadi గారు ఫస్ట్ ఉంటారు.
లేదు లేదు, మీరు కాదు, మొత్తం ఈ హర్రర్ క్రియేట్ చేసింది మీరు, ఈ సినిమా హర్రర్ క్రియేట్ చేసింది మీరు, చిన్న ఐడియా క్రియేట్ చేయలేరా?
డైరెక్షన్ చేశారు జబర్దస్త్ లో, స్కిట్ ప్లానింగ్లు చేశారు.
అంటే ఐడియాలు రాయడం కష్టం, కథలు రాయడం ఈజీ.
ప్రమోషన్లో కథలు అంటే లెంత్ ఎక్కువ అయిపోద్ది కాబట్టి.
కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సినిమా ఒక ఎత్తు అయిపోయింది, ప్రమోషన్ ఒక ఎత్తు అయిపోయింది.
2 గంటలు ప్రమోషన్ చేయమంటే చేస్తారు.
అదొక సినిమా, ఇదొక సినిమా,
అవును,
అవును, 2 సినిమాలు చేసినట్టే
అన్ని ఇంకో సెట్, అందుకే మేము సెట్ చేసాం. రెండో సినిమా తీస్తున్నాం ఇప్పుడు.
అంటే
చెప్పు.
నేను సెట్ చూసేసరికి నాకు భయం వేసింది.
బేసిక్గా ఏదైనా మనం ఏదైనా ఒక
మళ్ళీ సినిమా షూటింగ్ కి వచ్చానా, నేను ప్రమోషన్ కి వచ్చానని అర్థం కాలేదు నాకు.
పర్టికులర్ ఎవరిదైనా ఒక బయోపిక్ ఏదైనా తీసినప్పుడు
యాక్చువల్లీ కన్ఫ్యూజ్ అయిపోయింది.
బట్ అట్లీస్ట్ డే టైంలో పెట్టారు, మనం అట్లీస్ట్ హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
అదే యాక్చువల్లీ ఎస్, నాకు జెట్ లాగ్
మన అట్లీస్ట్ ప్రమోషన్ మనకి డే టైంలో ఉంది.
మంచి ఐడియా ఇచ్చారు.
లాంటి ఫీలింగ్ ఉండే.
నెక్స్ట్ టైం నైట్ టైం plan చేద్దాం.
అయ్యో ప్లీజ్ అండి, ప్లీజ్.
ప్లాన్ చేస్తాం ప్లాన్ చేస్తాం.
ఇది ఆల్మోస్ట్ నైట్ లాగా
నైట్
ఏ ఇంకా మేము యాక్టర్స్ రావయ్యా నీ సినిమాకి, ప్రమోషన్స్ పొద్దున్న పెట్టావు కాబట్టి వచ్చాం, ఇంకా రాత్రి షూటింగ్కి రాము అసలు.
అయ్యో
మేము కొత్త క్లాస్ పెడదాం.
అసలు నేను ఇంకా అగ్రిమెంట్ రాసుకుంటున్నాను నేను ఇప్పుడు, నైట్ షూటింగ్ అయితే నేను సినిమా చేయట్లేదని.
అనుపమ కాదు నీకు తెలుసా, షూటింగ్ ప్రాసెస్ నేను అనుపమ డిస్కస్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం సినిమా సైన్ చేసేటప్పుడు ఇదిగో క్లాస్ పెట్టాలి, నో నైట్ షూట్స్ అని.
అదే
మనం షూటింగ్ చేసేటప్పుడు అక్కడ ఉండే మేనేజర్ని అడిగాం, ఏంటి అసలు ఇంత పెద్ద బిల్డింగ్ ఎందుకు వదిలేశారు ఖాళీగా అంటే, అక్కడి నుంచి ఒకరు సూసైడ్ చేసుకుని చచ్చిపోయారండి, అందుకని ఎక్కడి నుంచి అప్పటి నుంచి ఏం చేయట్లేదు.
ఫస్ట్ డే మేము ఆ లొకేషన్ రాగానే ఫస్ట్ డే అదే చెప్పారు.
వాడు తెలిసి చెప్పాడో తెలియక చెప్పాడో తెలీదు. మే ఇద్దరం లైట్లోనో లేకపోతే మంట దగ్గర కూర్చోండేవాళ్ళు.
కాదు, రియల్ హాంటెడ్ హౌస్ లో షూట్ చేస్తాడు మనోడికి అథెంటిక్ గా కావాలంటాడు. అథెంటిక్ గా ఆర్గానిక్ గా ఉండటం ఏంది
నేను వెయిట్ చేస్తాను కానీ నాకెవరు కనిపించలేదు.
అంటే మరి మా ప్రాణాలతో ఆడేసుకుంటాం ఆ చెడుగుడు.
ఆల్రెడీ మీరు కారులో చేసింది వైరల్ అవుతుంది ఆల్రెడీ
మీకు మీరు ఇంకో నంబరు, మేము సాంగ్ తీసాం కదండి, థైలాండ్ వెళ్ళాం, రొమాంటిక్ సాంగ్ తీసాం. రొమాంటిక్ సాంగ్ కూడా భయ్ ఇక్కడైతే ఎవరు షూటింగ్ చేయలేదంట భయ్య అంటాడు. ఇక్కడ కూడా షూటింగ్ ఎవరు చేయని లొకేషన్ ఎందుకు,
ఎవరు చేయలేదు కూడా కాదు, ఎవరు చేయలేరు.
ఎవరు చేయలేరు. ఐలాండ్లు అంటే ఒక చిన్న ఐలాండ్ అలాంటి వాటికి వెళ్ళి దింపేవాడు.
ఎందుకంటే
అంటే ఇంక యాక్టర్స్ ఇంక ఇచ్చాం కదా అని
కాబట్టి.
కాదు, యాక్చువల్ ఏంటంటే అది ఇంతే ప్లేస్ ఉంటుంది. ఆ అంత ప్లేస్లో ఓన్లీ కొంచెం సేపే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం దాకా ఓపెన్ ఉంటుంది. దాని తర్వాత అది క్లోజ్ అయిపోద్ది వాటర్ తోటి. ఆ ప్లేస్లో మేము వెళ్ళి షూట్ చేసాం.
డైరెక్టర్స్ హీరో అనేసరికి ఆ మాట ఇంకా డైరెక్టర్ ఎలా పడితే అలాగా పాపం డైరెక్టర్ ఒకళ్ళు సరెండర్ అయిపోతారని చెప్పి దారుణం.
సిగ్నల్ లేని ప్లేస్ తీసుకెళ్ళిపోవడం.
సర్లే ఇంకా మనం కూడా అక్కడక్కడ చాపేసుకుని అక్కడ పడుకోవడం.
అదే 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 actually we did that no, వేరే పరిస్థితి లేదు, ఫుడ్ లేదు, ఏమి దొరకట్లేదు, ఇక్కడ స్టక్ అయిపోయాం మనం ఒక ఐలాండ్ లో.
ఒక ఐలాండ్ ఉంటున్నాం కదా.
పాపం మన వాళ్ళకేమో ఫారెన్ లో షూట్ చేస్తున్నారండి.
కాదు ఐలాండ్ కాదు,
అసలు
చాలాసార్లు షూటింగ్ పిక్నిక్ లా ఉంది, పిక్నిక్ లా ఉంది అంటే అర్థమయ్యేది కాదు. అప్పుడు అర్థం
అది కాదండి, అది కాదు, ఐలాండ్ లో ఐలాండ్కి ఐలాండ్ మనం వెళ్ళింది.
అర్థమైపోయింది యాక్చువల్లీ సర్వైవల్ స్కిల్స్. అదే actually
dream within dream within dream లా ఉంది ఏదో.
Inception cinema
వెళ్ళడం కష్టమే, రావడం కష్టమే.
ఇంకెళ్ళం కూడా.
we actually got stuck there for some time. Wait, wait.
Boat ఇరుక్కుపోయింది అక్కడ actually.
ఇప్పుడు మీరు నమ్మరు, మేము షూట్ చేసింది మొత్తం సాంగ్ 7-8 hours finish చేస్తాం.
We thought we can't go back.
ఎందుకంటే మేము 3 రోజులు తీసాం సాంగ్, కానీ ఆల్మోస్ట్ హాఫ్ డే వర్షం పైన పడుతుంది.
ఓకే,
పొద్దున్న స్టార్ట్ అవుతుంది వర్షం, మధ్యాహ్నం పడుతుంది. మేము మధ్య వర్షం ఆగుతుంది చూసారు ఎప్పుడైనా 5 నిమిషాలు అలా గ్యాప్, 5 నిమిషాలు షార్ట్ చేసుకుని వచ్చేవాళ్ళం back.
ఆ గ్యాప్లో Shooting చేసాం.
అక్కడ ఏం కుదురుతుందో అది whatever happen we did that.
But hats off to Rajasundaram master. ఆయన అన్ని సినిమా అన్ని సాంగ్లు ఎక్స్పీరియన్స్ ఉండటం వల్ల అది సాధ్యమైంది. కానీ ఇంకా లేకపోతే సాంగ్ ఎప్పుడు ఏదో ప్యాచ్ పడి మళ్ళీ ఇక్కడ రీషూట్ చేయటం.
ఇంపాసిబుల్ లేకపోతే
ఇక్కడ ఈ సెట్ లోనే షూట్ చేయాల్సి వస్తుంది.
అప్పుడు ఉండిపోవే నాతో నేనే వాయిస్.
సాంగ్ కూడా మంచిగా రీచ్ అయింది.
ఆ సాంగ్ బాగా రీచ్ అయింది. అందరూ కూడా నాకు తెలిసి చాలా అద్భుతంగా రీచ్ అయింది.
అవును, అదిరిపోయింది.
మామూలుగా అందరూ అంటే చాలా రోజుల తర్వాత ఈ జోనర్ మళ్ళీ చాలా రోజుల తర్వాత ఎక్స్పీరియన్స్ చేయటం థియేటర్లో అయితే నాకు తెలిసి వాళ్ళందరికీ మంచి ఎక్స్పీరియన్స్.
చాలా రోజుల తర్వాత. డెఫినెట్
చూసేవాళ్ళకి.
అంటే మన సినిమా విజువల్గా కానీ, కథ పరంగా, కంటెంట్ పరంగా కానీ, at the same time sounding, even మన చేతన్ గారు ఇచ్చిన సౌండింగ్ కూడా ఈ సినిమాకి చాలా హైలైట్ అవబోతుంది. And of course Anupama ఒక సర్ప్రైజ్ ట్రైలర్లో తన పర్ఫార్మెన్స్ కానీ,
ఎస్,
అవును,
అంటే ఎవరు
Last shot.
ట్రైలర్ లాస్ట్ షాట్.
ఎక్స్పెక్ట్ the unexpected.
చాలా చిన్నదే కదండి, సెట్లో చూసింది ఇంకా.
అవును, ఇంకా చాలా మినిమం ఓ 10 మంది 25 మందిని లైక్ గాలి ఎగిరేసింది.
ఇప్పుడే ఇప్పటి వరకు అనుపమ అనగానే దొండకాయ బెండకాయ అనుపమ నా గుండెకాయ అంటారు కదా, వాళ్ళందరూ గుండెకాయలు అదురుతాయి ఇక.
ఏంటండి అలా చెప్తున్నారు?
మరి అంతే కదా, మరి హర్రర్, మరి ఆ షార్ట్ చూడగానే ఆల్మోస్ట్ మీ వాళ్ళందరూ.
పాపం only I am in that film. It's just like నేను నేను
ఎవరు సార్ పాపం? ఎవరు పాపం?
ఎవరికి పాపం?
కానీ it was very interesting అండి. I get excited. నాకు చాలా ఇష్టం అలాంటి చేయడం.
ఇప్పటివరకు మీరు ఎప్పుడు ఇలాంటి క్యారెక్టర్ పర్ఫామ్ చేయలేదు.
చేయలేదు.
అండ్
ఒరిజినల్
I always
చూడటానికి
క్యారెక్టర్ ఎవరు రాయలేదు ఇప్పుడు.
నాకు
ఒరిజినల్ క్యారెక్టర్
యాక్చువల్లీ హారర్ మూవీస్ అంటే చాలా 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 ఇష్టం. చిన్నప్పుడు when I was like 3-year-old, 4-year-old kid, no baby, ఆ టైంలో HBO and star మూవీస్లో ఫ్రైడే మిడ్ నైట్ 11:30 కల్లా అలా హారర్ మూవీస్ వస్తాయి. సో అమ్మ నాన్న పడుకునేటప్పుడు నేను హాల్లో సినిమా చూసి లైట్ అంతా ఆఫ్ చేసుకుని like I come and sleep at around 3, 1 o'clock, 2 o'clock ఆ టైంలో.
చాలా ధైర్యం ఉంది నీకు.
సో చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం హారర్ ఫిల్మ్స్ అంటే.
వాళ్ళ ఇంట్లో మదర్ ఫాదర్ పడుకున్న తర్వాత వాళ్ళు 10:30 అంటే అది కొంచెం డేర్ ఉండాలి అదే చిన్నప్పుడు ఒకళ్ళే కూర్చొని.
యా, I SIT. అదే, I really love to watch horror films so much.
నేను చిన్నప్పుడు మా ఇంట్లో హోమ్ థియేటర్లో
మేము ఆ టైంలో మా అమ్మ నాన్న పడుకున్న తర్వాత ఆ టైంలో మనం రొమాంటిక్ మూవీస్ చూసేవాళ్ళం.
అయ్యా నేను చూసేవాడిని కాదు.
నేనే చూసాను కదా మేము.
ఓ, మీరు మాత్రమా?
అంటే
11:35 స్టార్ట్ చేస్తాను.
డైరెక్టర్ గారు అసలు అసలు
నేను చెప్పిన బ్యాచ్ చాలా మంది ఉంటారు.
నువ్వు మరీ గుడ్ బాయ్, నువ్వు మరీ గుడ్ బాయ్. నువ్వు అసలు నేను అసలు ఇలాంటి సెగ్మెంట్ అసలు నేను ఇంట్లో కూడా చేయకూడదు.
కానీ ఆవిడకి హర్రర్ అంటే ఇంట్రెస్ట్ అనేది మాకు కూడా ఆ రోజు మన షూటింగ్ అప్పుడే ఆ బిల్డింగ్లో సూసైడ్ చేసుకున్నారనే ఇన్సిడెంట్ మాకు తెలిసినప్పుడు మేము అవునా అని చిన్న జంతు, ఆవిడేమో అవునా అని ఎగ్జైటింగ్ అడుగుతుంది ఎలా జరిగింది ఏంటి.
అది నేను ఎప్పుడు హాంటెడ్ హౌస్ కి వెళ్ళలేదు. I just have not like అది ఇంకా ఎక్సైటింగ్ అనమాట. Like for shooting also it's like actually జరిగింది ఇలాంటి ఏదో ఒకటి ఇక్కడ and some spirit, okay, how does it feel అన్న ఫీలింగ్ ఉండింది. I like
కాదు, మీరు మీకు మీ చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేదండి హారర్లో? ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ నాకేంటంటే నేను చిన్నప్పుడు ఈవిల్ డెడ్ లాంటి సినిమా కూడా నేను పక్కన 5 ఫ్రెండ్స్, పక్కన 5 కజిన్స్ పెట్టుకొని అప్పుడు చూసేవాడిని.
హారర్ ఏంటన్నా,
నిజంగా నాకు తనలాగా ధైర్యంగా ఒకళ్ళే కూర్చొని అందరూ అది కూడా పడుకున్న తర్వాత ధైర్యంగా చూడాలంటే హారర్కి అదొక గట్స్ ఉండాలి.
అదే
నేను ఎప్పుడూ 5 ఫ్రెండ్స్ పక్కన రే ఏంట్రా ఏం జరుగుతుంది అలా ఈవిల్ డెడ్ సినిమా.
అన్న చిన్నప్పుడు ఏంటన్నా, ఇప్పటికీ కూడా నైట్ అయితే జస్ట్ మనం పాట పాడడానికి వెళ్తే ఇంకో పాట పాడుకుంటూ వెళ్ళాలి, లేకపోతే ఏదో చిన్న తెలియని భయం.
నాకు ఒకే ఒకసారి ఒక హారర్ movie చూసి భయం వస్తుంది.
But అది that is the best part.
ఎస్,
ఒకే ఒకసారి నాకు భయం వచ్చింది. అంటే అది ప్రాపర్ హారర్ కూడా కాదు, మమ్మీ రిటర్న్స్ అనుకుంటా, or Mummy or Mummy Returns, I don't know which one of that.
అదే పురుగులు వస్తాయి.
అదే దానిలో ఒక సీన్ ఉంటది, ఒక టనల్ లాంటి దానిలో ఒకడు వెళ్తాడు, వాడు స్పెక్స్ ఇలా కింద పడిపోయి వాడికి కనిపించదు.
అంతే.
సో ఏదో గోస్ట్ వాడికి తెలియదు ఆ మమ్మీ is behind అని. ఆ సీన్ చూసి నేను ఏదో బయట ఏదో ఆడుకోవడానికి I went for playing or something. అప్పుడు I was turning around and seeing if he's there, because glasses, నాకు ఆ టైంలో గ్లాసెస్ ఉండే. So like I know how it is to feel like blurry vision లో ఎలా ఉంటుందని.
మరి.